హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతి. Welcome back to అమ్మరుచులు. ఈరోజు గోధుమ పిండి గుడ్లు కలిపి బిస్కెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది స్నాక్ ఐటము. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగా కుదిరాయి, చాలా బాగా వచ్చినాయి కూడా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను 3 కోడిగుడ్లను తీసుకుంటున్నాను. ఒక గిన్నెలో ఈ 3 కోడిగుడ్లను పగలగొట్టి చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇందులో ఒక కప్పు పంచదార పొడిని వేసుకొని పావు స్పూను ఉప్పు, పావు స్పూను యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలో గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలి. నాకు 2.5 కప్పుల గోధుమ పిండి పట్టింది. ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి వేడి చేసుకోవాలి. తర్వాత మనం చపాతీ పిండిలాగా కలుపుకున్న ఈ ముద్దని కొంచెం పెద్ద సైజులోనే ముద్దలుగా చేసుకొని పొడిపిండి చల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఎంత వీలైతే అంత చపాతీలాగా ఒత్తుకొని ఇలాంటి గ్లాస్తో షేప్స్లా ఇలా కట్ చేసుకుంటే బిస్కెట్ షేప్ వస్తుంది. ఈ సైజులో మరీ పలుచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ మిగిలిన పిండి మళ్ళీ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిని నూనె కాగిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎన్ని వీలైతే అన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ చక్కగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా తీసేసుకోవచ్చు. మిగతావి కూడా ఇలానే చేసుకోవాలి. ఇలానే ఈ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చక్కగా గోధుమ పిండి, ఎగ్స్, బిస్కెట్లు రెడీ అయిపోయినాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగా కూడా వచ్చాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel.